ధనవంతుడైతే నరకంలో పడిపోయి కేకలు వేస్తూ ఉన్నాడు, అమ్మో అమ్మో అని కేకలు వేస్తూ ఉన్నాడు. ఒక్కసారి నన్ను భూమిపైకి తీసుకెళ్ళండి, నా సహోదరులకు నేను చెప్తాను నరకం ఉన్నది, తగ్గించుకోవాలని, ఓర్పుగా ఉండాలని, క్రీస్తు మాట వినాలని చెప్తాను, నన్ను ఒక్కసారి మరి భూమిపైకి తీసుకెళ్ళండి అని కేక వేస్తూ ఉన్నాడు. ఒక్క బొట్టు కూడా మంచినీళ్ళు లేక పెద్ద పెద్దగా కేకలు వేస్తూ మంట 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 అంటూ ఆ ధనవంతుడు కేక వేస్తూ ఉన్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, ఇదిగో నా బిడ్డలు ఉన్నారు, నా బిడ్డలు బోధిస్తున్నారు, ఆ బోధ వైపు చూస్తే లాజరు ఉన్న కాడికి ఉంటారు, బోధ వైపు వినకుండా, వాక్యం వినకుండా, దేవుని నా మాటలు వినకుండా ఉంటే నీ దగ్గరుండి కేకలు వేస్తారు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఒక్కరు ఒక్కసారి నరకానికి వెళ్ళినాక మళ్ళీ భూమిపైకి వెళ్ళలేవు నువ్వు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈరోజు నువ్వేమి అనుకుంటున్నావు? ధనం ధనం ఉంటే కాదు కావాల్సింది, దేవుని వాక్యం నీలో ఉండాలి, ఓర్పు సహనం ఉండాలి, ఇతరుల ఎడల జాలి దయ నీలో ఉన్నదా? అదే దేవుని మనసు అన్నమాట. లాజరు అయితే జాలి దయ కలిగి ఉన్నాడు, దేవుని కొరకు నమ్మకంగా ఉన్నాడు. ఆ ధనవంతుణ్ణి ఎలా అయినా మార్చాలనుకున్నాడు, కానీ మారలేదు. చివరికి నరకానికి వెళ్ళిపోయి కేకలు వేస్తూ ఉన్నాడు. ఈరోజు నీ మనసుని మార్చుకో, నీ హృదయాన్ని మార్చుకో. నీ హృదయాన్ని మార్చుకొని క్రీస్తు మార్గంలో నువ్వు నడవాలి. క్రీస్తు మార్గంలో నువ్వు నడిచి మంచి పేరు తెచ్చుకొని దేవుని రాజ్యానికి నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలి.
దగ్గర ఏమన్నా ఉంటే వాళ్ళకి పెట్టి పంపించండి. మరి ఇంటికి వెళ్ళిన ఇంటికి వెళ్ళే దారిలో మూర్చొచ్చి పడిపోతారేమో, నీరసం వచ్చి పడిపోతారేమో, మీ దగ్గర ఏమన్నా ఉంటే వాళ్ళకి పెట్టి పంపించండి అని యేసయ్య ఆ పన్నెండు మంది శిష్యులతో చెప్తారు. చెప్తే వాళ్ళు అంటారు, మా దగ్గర అయితే ఏమీ లేవయ్యా, మేమేమి పెట్టమంటావు, నీకు తెలియకుండా మా దగ్గర ఏముందయ్యా అని యేసయ్యకి ప్రశ్న బదులిస్తారు. బదులిగానే అక్కడ కూర్చున్న వాళ్ళందరిలో ఒక చిన్నవాడు చిన్నవాడంట ఐదు రొట్టెలు రెండు చేపలు తీసుకొని, ఇదిగో యేసయ్య నా దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయి అని చెప్తాడంట. చూడండి ఎంతగా ఆ బిడ్డలో వాక్యం ఎంతగా లోతుగా వెళ్ళింది కాబట్టి పిల్లలు ఇస్తారండి చాక్లెటు. పిల్లోడి దగ్గర చాక్లెట్ ఉంటే మనం తీసుకోగలుగుతామా? తీసుకోలేము. వాళ్ళ మమ్మీ తినమని పంపిస్తే అవి తినకుండా ఆ వాక్యం వింటా ఉన్నాడు, తినకుండా ఉన్నాడు. మరి చూడండి ఎంత చక్కగా చెప్తున్నాడు, నా దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయ్యా ఏసయ్యా తీసుకో ఏసయ్యా అంటున్నాడు. అక్కడ ఇంచుమించు చాలా మంది ఉన్నారు, ముక్కలుగా చేసి ముక్కలుగా చేసి పెట్టినా కానీ వారందరికీ సరిపోదు. కానీ ఆ బిడ్డకి ఏముంది? ఇచ్చే బుద్ధి. అంటే దేవుని మాటలు విన్నాడు కాబట్టే దే ఇతరులకు సహాయం చేయాలనే మనసు ఆ బిడ్డకి ఉంది.
మరి దేవుడు అక్కడ చూస్తూ ఉన్నాడనమాట. ఆ బిడ్డని ఎన్నుకోవాలనుకున్నాడు. దేవుడికి తెలుసు ఆ బిడ్డ లెగుస్తాడు, అందరిలో ఎవరిలో నా వాక్యం వెళ్ళింది ఫలిసిద్దని దేవుడికి తెలుసు. ప్రతి ఒక్కరు దేవుడి మాటలు వింటారు, ప్రతి ఒక్కరు ప్రార్థన చేస్తారు. కానీ దేవుడు వింటానే ఉంటాడు. ఎవరైతే నా మాటలు శ్రద్ధగా వింటున్నారో, ఎవరైతే శ్రద్ధగా ప్రార్థన చేస్తున్నారో వాళ్ళ వైపు నా చెవి ఎప్పుడు ఉంటది అంటాడు దేవుడు.
నీ తమ్ముడు రక్తం నన్ను స్తుతిస్తుందని చెప్తున్నాడు చూడండి. ఏబేలు ఎంత మంచివాడైతే రక్తం కూడా దేవుని స్తుతించిందంట. ఎంత నీతిమంతుడిగా దేవుడి కొరకు నమ్మకంగా జీవించాడు కాబట్టే స్వర్గానికి పరలోకానికి వెళ్ళాడండి. మరి దేవుడు చెప్పాడు, ఆ కయ్యోనా నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నువ్వు శాపగ్రస్తుడిగా మా మారిపోతావు, ఎక్కడికి వెళ్ళినా నువ్వు బాగుపడాలి అనుకుంటే బాగుపడవు ఇంకా అని దేవుడు శపిస్తాడనమాట. దేశ దిమ్మరిగా తిరుగు, దేశ దింబరిగా తిరుగుతావు, ఒక ఒక రో ఒక ఊరికి వెళ్తావు, ఆ ఊరికి వెళ్ళి పంట వేస్తావు, పంట పండదు, ఇంకో ఊరు వెళ్తావు. అలానే నీ జీవితం అంతా ఇంకా మరి శాపంగానే నేను మార్చబోతున్నానని శాపం పెట్టి పంపించేశాడండి కయ్యోన్ని. మరి కయ్యోను చనిపోతే బాగుండు, నాకు మరణం వస్తే బాగుండని చచ్చిపోయేదాకా చచ్చిపోయేదాకా ఎంతో వేదన పడి చనిపోయాడండి. చూడండి, దేవుడే శపిస్తే ఎవరు బాగు చేయగలరు చెప్పండి? దేవుడు ఆశీర్వదిస్తే ఆశీర్వాదం తీసేవాడు ఎవడూ లేడండి. మరి కయ్యోన్ని ఎందుకు ఆశీర్వదించలేదనుకుంటున్నారు దేవుడు? ఏబేల్ని ఎందుకు దీవించాడు అంటున్నారు తెలుసుకుందామా ఆ లేఖనాల్లో? చూడండి, కుళ్ళిపోయిన కూరగాయలు తెచ్చాడంట. ఏబేలైతే శ్రేష్టమైన గొర్రె పిల్లని తీసుకొచ్చి దేవునికి అర్పణగా ఇస్తే, కుళ్ళిపోయిన కూరగాయలన్నీ తీసుకొచ్చి దేవునికి అర్పణ తీసుకొచ్చాడనమాట. చూడండి, మరి దేవుడికి మనం ఇచ్చినప్పుడు అంటే దేవునికి మన తన హృదయం ఎలా ఉందో ఆ కూరగాయలలాగానే ఉంది తన హృదయం. దేవుడు వీళ్ళిద్దరినీ ఎందుకు అర్పణ తీసుకురమ్మన్నాడంటే సరిచేయటానికి తెమ్మన్నాడు, జీవితాన్ని బాగు చేయడానికి తెమ్మన్నాడు. ఒక అవకాశం ఇచ్చాడు కయ్యోనికి, కానీ ఆ అవకాశాన్ని ఏం చేసుకున్నాడు?